నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా. ఈరోజు జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు నాటి ఆదోని మరియు కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరల వివరాలు చూద్దాం. ముందుగా ఆదోని మార్కెట్ వివరాలు. ఆదోని మార్కెట్లో పత్తి ఎనిమిది వందల ఎనభై బస్తాల రాకపై. ధరలు కనిష్టం నాలుగు వేల రెండు వందల అరవై ఆరు, మోనల్ ధర ఎనిమిది వేల ఎనభై, గరిష్టం ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది తొమ్మిది రూపాయలు. వేరుశనగ పదమూడు వందల రెండు బస్తాల రాకపై. ధరలు కనిష్టం నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, మోడల్ ధర పదివేల ఎనిమిది వందలు, గరిష్టం పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు. ఆముదాలు రెండు వందల తొంభై ఎనిమిది బస్తాల రాకపై. ధరలు కనిష్టం నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మూడు, మోడల్ ధర ఆరు వేల పన్నెండు, గరిష్టం ఆరు వేల యాభై తొమ్మిది రూపాయలు. కందులు ముప్పై ఆరు బస్తాల రాకపై. ధరలు కనిష్టం ఐదు వేల ఏడు వందల పదకొండు, మోడల్ ధర ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు, గరిష్టం ఏడు వేల తొమ్మిది రూపాయలు. ఇక కర్నూలు మార్కెట్ వివరాలు. కర్నూలు మార్కెట్లో వేరుశెనగ ఎనిమిది వందల అరవై నాలుగు బస్తాల రాకపై. ధరలు కనిష్టం ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది, మోడల్ ధర తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఒకటి, గరిష్టం పదమూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆముదాలు నాలుగు వందల తొంభై మూడు బస్తాల రాకపై. ధరలు కనిష్టం ఐదు వేల రెండు వందల పంతొమ్మిది, మోడల్ ధర ఆరు వేల పంతొమ్మిది, గరిష్టం ఆరు వేల అరవై నాలుగు రూపాయలు. వాములు పదహారు వందల పది బస్తాల రాకపై. ధరలు కనిష్టం పదిహేను వందల అరవై తొమ్మిది, మోడల్ ధర పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది, గరిష్టం ఇరవై ఏడు వేల నూట నలభై రెండు రూపాయలు. వాములు పొట్టు యాభై ఏడు బస్తాల రాకపై. ధరలు కనిష్టం మూడు వందల తొమ్మిది, మోడల్ ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, గరిష్టం నాలుగు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు. మొక్కజొన్న నూట ఆరు బస్తాల రాకపై. ధరలు కనిష్టం పదహారు వందల యాభై, మోడల్ ధర పదిహేడు వందల పది, గరిష్టం పదిహేడు వందల అరవై రూపాయలు. కందులు నాలుగు వేల ఎనిమిది వందల ఏడు బస్తాల రాకపై. ధరలు కనిష్టం రెండు వేల ఐదు వందలు, మోడల్ ధర ఎనిమిది వేల నూట అరవై తొమ్మిది, గరిష్టం ఎనిమిది వేల ఐదు వందలు. కందులు వడకలు తొమ్మిది వందల ముప్పై మూడు బస్తాల రాకపై. ధరలు కనిష్టం వెయ్యి తొమ్మిది, మోడల్ ధర నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది, గరిష్టం నాలుగు వేల ఏడు వందల ఎనభై. శనగలు ఏడు వందల ముప్పై ఐదు బస్తాల రాకపై. ధరలు కనిష్టం రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, మోడల్ ధర ఐదు వేల ఐదు వందల అరవై ఒకటి, గరిష్టం ఐదు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు.
ఉల్లి మూడు వేల మూడు వందల బస్తాల రాకపై. ధరలు కనిష్టం వెయ్యి నూట నలభై ఐదు, మోడల్ ధర పద్నాలుగు వందల ఎనభై ఐదు, గరిష్టం పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎండుమిర్చి తేజ డెబ్బై మూడు బస్తాల రాకపై. ధరలు కనిష్టం పన్నెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది, మోడల్ ధర పద్దెనిమిది వేల ఐదు వందలు, గరిష్టం పదిహేడు వేల నూట తొమ్మిది రూపాయలు. మిర్చి తాలు డెబ్బై ఆరు బస్తాల రాకపై. ధరలు కనిష్టం ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, మోడల్ ధర పదివేల నూట తొమ్మిది, గరిష్టం పదిహేడు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు. నెంబర్ ఫైవ్ మిర్చి ఇరవై బస్తాల రాకపై. ధరలు కనిష్టం పద్దెనిమిది వేల నూట తొమ్మిది, మోడల్ ధర ఇరవై వేల ఇరవై తొమ్మిది, గరిష్టం ఇరవై మూడు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు. మిర్చి త్రీ ఫోర్ వన్ ఐదు బస్తాల రాకపై. ధరలు ఇరవై మూడు వేల ఇరవై తొమ్మిది రూపాయల వద్ద నమోదయ్యాయి. మిర్చి ఆర్మూర్ పదకొండు బస్తాల రాకపై. ధరలు కనిష్టం పదిహేడు వేల ఐదు వందల అరవై తొమ్మిది, మోడల్ ధర పద్దెనిమిది వేల నూట తొమ్మిది, గరిష్టం పద్దెనిమిది వేల నూట తొమ్మిది రూపాయలు. మిర్చి సూపర్ టెన్ యాభై ఒక్క బస్తాల రాకపై. ధరలు కనిష్టం పన్నెండు వేల ఏడు వందల తొమ్మిది, మోడల్ ధర ఇరవై ఒక్క వేల ఐదు వందల తొంభై తొమ్మిది, గరిష్టం ఇరవై ఒక్క వేల ఐదు వందల తొంభై తొమ్మిది. కొర్రలు అరవై మూడు బస్తాల రాకపై. ధరలు కనిష్టం రెండు వేల ఒకటి వందలు, మోడల్ ధర రెండు వేల ఐదు వందలు, గరిష్టం రెండు వేల ఆరు వందల తొంభై రూపాయలు. మినుములు డెబ్బై ఎనిమిది బస్తాల రాకపై. ధరలు కనిష్టం వెయ్యి రెండు వందలు, మోడల్ ధర ఎనిమిది వేల మూడు వందల పదకొండు, గరిష్టం ఎనిమిది వేల మూడు వందల పదకొండు. సజ్జలు ఇరవై ఏడు బస్తాల రాకపై. ధరలు కనిష్టం వెయ్యి ఆరు వందల యాభై ఒకటి, మోడల్ ధర రెండు వేలలు, గరిష్టం రెండు వేలలు. మొత్తంగా ఈరోజు ఆదోని మరియు కర్నూలు మార్కెట్లలో మంచి క్వాలిటీ పంటలకు డిమాండ్ బలంగా ఉంది. ఇలాంటి రోజువారీ మార్కెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. జై కిసాన్.